ఈరోజు bijili కథ చెప్పుకుందాం. ఔరంగాబాద్ జిల్లాలో దూప్ అను గ్రామం కలదు. ఆ గ్రామంలో చాంద్ పాటిల్ అనే ముస్లిం మధ్య వయస్కుడు నివసించుచుండేవాడు. అతడు శ్రీమంతుడు. అతని గుర్రమును ముద్దుగా bijili అని పిలిచేవాడు. పద్దెనిమిది వందల యాభై ఆరవ సంవత్సరంలో అతడు బిజిలీపై స్వారీ చేయుచు ఔరంగాబాదు పోవుచుండెను. మార్గ మధ్యమున bijili తప్పిపోయాను. దిగులు నిరాశలతో అతను bijili యొక్క జీనును భుజము మీద వేసుకుని నడుచుచుండగా దారిలో మామిడి చెట్టు కింద ఒక వింత ఫకీర్ను చూచాను. ఆ ఫకీరు ఆజానుబాహుడు, తెల్లని కఫ్నీతో నీలరంగు విశాల నేత్రాలు కలిగి విశాలమైన నుదురు, కొద్దిపాటి గడ్డం, చేతిలో సటాకా, ఎడమ భుజాన జోలితో, తలపై చుట్టుకున్న తెల్లని వస్త్రంతో చిరునవ్వు చిందిస్తూ పాటిలు అని పిలిచాను. ఆ పిలుపు విన్న చాంద్బాయి ఆశ్చర్యము చెందెను. అతడు ఫకీరు ఆనతి ప్రకారము కాలువ వద్దకు పోయి గడ్డి మేయుచున్న గుర్రమును చూచెను. అతడు ఫకీరును యోగి పుంగవుడుగా గుర్తించెను. బిజిలీని వెంటబెట్టుకుని చాంద్ పాటిల్ ఫకీరు దగ్గరకు రాగా ముందు నీళ్లు త్రాగమనెను. చాంద్బాయ్, నీరు నిప్పు ఎలా వస్తా ఇప్పుడు అని ఫకీర్ని ప్రశ్నించెను. అంత సటాకాతో నేలపై గుచ్చగా నీరు వచ్చెను. మరలా సటాకాను భూమిలోనికి గుచ్చగా నిప్పు వచ్చెను. ఆ నిప్పుతో ఫకీరు చిలుము వెలిగించి పాటిలకు కూడా ఇచ్చెను. చాందు పాటిలకి సంభ్రమాశ్చర్యములు కలిగెను. ఫకీరు మహిమాన్వితుడని గుర్తించి చాందు తనతో రమ్మని ఆహ్వానించెను. ఆ మరుసటి రోజు ఫకీరు చాందు పాటిల్ ఇంటికి వెళ్ళాను. అతడు గ్రామ మునసబు. అతని బావమరిది కొడుకు పెండ్లి shirdi గ్రామంలో జరుగుచున్నది. పెండ్లివారు బలవంతము చేయగా ఫకీరు కూడా వారితో బయలుదేరాను. shirdi గ్రామ సమీపంలో బండ్లు ఒక చెట్టు కింద ఆగినవి. ఫకీరు బండి దిగుచుండగా khodoba దేవాలయంలోని పూజారి మహల్సాపతి అతనిని shirdi విడిచి వెళ్ళిన బాల ఫకీరుగా గుర్తించెను. ఆ ఫకీరు కైలాసం నుంచి భూలోకానికి దిగివచ్చిన మహేశ్వరుడిగా, పార్వతీదేవిగా మహల్సాపతికి తోచింది. ఆనందంతో ఆవోసాయి యాసాయి అని స్వాగతం పలికెను. మరాఠీ భాషలో యాసాయి ఆవోసాయి అనగా రండి మహానుభావ, రండి sai అని అర్థము. sai అంటే సాధువు. నీవు నన్ను saibaba అని పిలిచావు, నేను నిన్ను భక్త అని పిలుస్తా మహల్సా అని చిరునవ్వుతో baba అన్నారు. ఆ మాటలకు మహల్సాపతికి ఎనలేని ఆనందంతో కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. ఏ పుణ్యముహూర్తమున మహల్సాపతి పవిత్ర హృదయముతో sai అని సంబోధించెనో అప్పటి నుంచి sai అని, తరువాత saibaba అని ఫకీరుని shirdi ప్రజలు పిలువసాగిరి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.